శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన నివాసమందు కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప గురుస్వాములచే, అయ్యప్పలచే MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన నివాసమందు కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప గురుస్వాములచే, అయ్యప్పలచే పడిపూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తాను ఎంతో కాలంగా అయ్యప్పలకు తన ఇంట భోజన ఏర్పాట్లు చేయాలన్న సదుద్దేశం, ఆ మంచి ఉద్దేశం తన కుటుంబంలో మనముడు జన్మించిన తరువాత తన నివాసంలో పడిపూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని అయ్యప్పలకు భోజనం ఏర్పాటు చేస్తున్నట్లు, అలాగే అయ్యప్ప గురుస్వాములకు పడిపూజ కార్యక్రమం సందర్భంగా అయ్యప్పలకు చిరు సన్మానం ఏర్పాటు చేశారు. MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన నివాసంలో జరిగిన పడిపూజ కార్యక్రమాన్ని అంబరాన్ని అంటే విధంగా అయ్యప్ప నామ స్మరణలతో మారుమ్రోగేలా అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో అయ్యప్ప గురుస్వాములు, అయ్యప్పలు పడిపూజ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. పై కార్యక్రమంలో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు మరియు అయ్యప్ప గురుస్వాములు, అయ్యప్పలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కార్తీక మాసము చివరి రోజు సందర్భంగా స్వామివారి శివనామ స్మరణ అందరూ కూడా చేసి ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనాయ
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః పార్వతీపతే హర హర మహాదేవ.
దర్శనం సందర్శయామి. ఓం
స్వామి, మంత్రపుష్పం కొంచెం పూలు.
ఓం ఓం. శంకరాయ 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 మంగళాయ గురువరుగా మంగళం, సుబ్రహ్మణ్య మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం.
మంగళం. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వత మంగళం.
శ్రీనివాస మంగళం, చిద్విలాస మంగళం, గౌరీశ మంగళం, ఓం శక్తి మంగళం.
శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
అయ్యప్ప స్వామికి జయమంగళం.
శరణం శరణం అయ్యప్ప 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 అయ్యప్ప. శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శరణ పునయ్యప్ప, అవతార తనయనే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శరణ పునయ్యప్ప, పాండ్య కుమారునే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
18 తిరుపతి శరణ పునయ్యప్ప, పాండ్య కుమారునే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పద్మనాభ
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
తిరుపతి శరణ పునయ్యప్ప, పడి పడి దైవమే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
తిరుపతి శరణ పునయ్యప్ప, కలియుగ వరదనే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
18 తిరుపతి శరణం పునయ్యప్ప, జ్యోతి స్వరూపనే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం
శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం.
ప్రణమామ్యహం.
శరణమయ్యప్ప.
మాతంగ గమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
అస్మస్పులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అశ్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
పాండేశ వంశతిలకో కేరళే కేలి విగ్రహం ఆర్తత్రాణపరం
నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వరాయణే నమోస్తుతే, నారాయణే నమోస్తుతే, నారాయణే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ఈశ్వర స్వామి కేరళ వాయించు నాయన, అయ్యప్ప వస్తున్నాడు. కేరళ వాయించు స్వామి స్వామి.
శబరిగిరికి పోదాము. జనలు చేయుచు ఇరుముడి కట్టి పయనించు. సత్యముతోటి వెలుగునయా నిత్యము దానిని చూడుమయా. శబరిగిరికి పోదాము.
భోగికి ముందు చేరాలి, మకర సంక్రాంతిని చూడాలి. చాలు చాలు మనకింకా వరదు
మీరు రారయ్యా శబరిగిరికి పోదాము. మకర సంక్రాంతి దినమున సాయం సమయం వేళలో సర్వలిత సత్పురు సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి. సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము. కనుల పండుగ మనకేలే, జన్మ తరించుట మనకేలే. సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని శబరిగిరికి పోదాము. శరణం శరణం మా స్వామి, దరికి చేర్చుకో మా స్వామి. సత్యము జ్యోతి వెలుగునయా, పోదాము శబరిగిరిని.
మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాలాతీతమైంది. అందరూ కూడా ప్రసాదాలు ఇంకా కూడా నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక అయ్యప్ప స్వాములకి ఆహ్వానించి భోజనం పెట్టాలని 5 సంవత్సరాల కోరిక నా మనవడు తీర్చాడు. ఇప్పుడు నా మనవడు నెల 6 రోజులు బాబు పుట్టిన తర్వాత అనుకున్నాం, ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆ బిడ్డకు ఆశీర్వచనం ఇవ్వాలి. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. నేను ప్రత్యక్షంగా పిలవలేకపోయినా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని అయ్యప్ప ఆశీస్సులు మన నియోజకవర్గానికి ఉండే విధంగా, మనందరి కుటుంబాలకు ఉండే విధంగా, మీరందరూ ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా, మంచి బుద్ధులతో, మంచి మనస్తత్వాలతో మనందరం కూడా ఉండే విధంగా ఈరోజు మీరందరూ కూడా చేసినటువంటి కార్యక్రమానికి సర్వదా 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 మీ అందరికి కూడా కృతజ్ఞతలుగా ఉంటామని కూడా తెలియజేస్తూ
కూర్చుంటారు, కూర్చుంటారు, అందరూ కూర్చుంటారు. స్వామి కూర్చోండి, ఆయన కూర్చోండి, వెనకాల కనిపించాలి, కూర్చోండి ఆయన.
ఇప్పుడు ఇంకా కూడా జ్యోతులు వెలిగించాలని అందరూ కూడా నిర్వాహకులు బయట నుంచి కూడా చాలామంది వచ్చున్నారు.
కూర్చోవాలి అందరూ.
దూరాభారం ఉంది, ఒక కావలే కాదు, అల్లూరు, దగదర్తి, బోగోలు అన్ని ప్రాంతాల నుంచి శివుల స్వాములు కూడా వచ్చున్నారు. కాబట్టి మనం అందరం కూడా మన ఎవరికైతే ఋత్విక్గా మనం పెట్టామో ఆయన అడుగు జాడల్లో ఉండి ఆయన బాటలో మనందరం కూడా నడిచి ఆయన ఏ సంకల్పం అయితే చేశాడో ఆ సంకల్ప ప్రకారం మనందరం కూడా పోదామని తప్పకుండా నిజంగా మీరు ఘంటసాలని, బాలసుబ్రహ్మణ్యాన్ని అందరినీ మైమెరిపించేసి నిజంగా పాడుతుంటే నాకు కూడా టైము చూడలేదు. అయితే మనం ఇంకా ఒక గంట ముందుగానే వచ్చుంటే ఇంకా 4 పాటలు ఎక్కువగా పాడుకుని ఉండడానికి అవకాశం ఉండేది. తప్పకుండా వచ్చే సంవత్సరం ఇంకా కావలి నడిబొడ్డున మంచి కార్యక్రమంగా మనందరం కూడా చేసుకుందాం. తప్పకుండా. ఎందుకంటే సనాతన ధర్మంలో ఒక ధర్మం మన హిందూ సనాతన ధర్మం. ఈరోజు 3 సముద్రాలు, ఒక హిమాలయ పర్వతం మనం రక్షిస్తూ హిందూ దేశం ఎన్ని ప్రపంచ దేశాలు ఏకమైనా మన దేశానికి ఎదురు లేకుండా ఉందంటే మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం. ఆ హిందూ ధర్మాన్ని కాపాడుకునే దాంట్లో మొట్టమొదట అయ్యప్పలు దీనికి నాంది పలికారు. 40 రోజుల పాటు దీక్షని చేసి హిందూ మతం మీద, హిందూ యొక్క విధి విధానాల మీద ప్రజల్లో మక్కువను పెంచితే ఈరోజు అన్ని రకాల మాలలు వచ్చినాయి. అన్ని మాలలకి అంకురార్పణ అయ్యప్ప మాల. అయ్యప్ప దీక్షను చూసే 40 రోజుల పాటు ఒక దీక్షను మనం చేయగలిగితే ఆ 40 రోజుల్లో మనం మనకున్నటువంటి ఏ లక్షణాలు అయితే మనం ఈ 40 రోజులు అలవరుచుకున్నాం ఆ లక్షణాలన్నీ కూడా వస్తాయని మండలి కాలం పాటు ఈ దీక్ష చేయాలని చెప్పి మన సనాతన ధర్మం నేర్పింది. ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఋత్విక్కి మనం అందరం కూడా వెంకటేశ్వర్లకు అప్పచెప్పున్నాం కాబట్టి దయించి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో తదుపరి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you very much. పడి అయిపోయిన తర్వాత గురుస్వాములు అందరికీ కూడా స్టేజ్ మీద చిన్న చిరు సన్మానం ఉంది. దయించి అన్యదా భావించకుండా అందరూ ఉండి తప్పకుండా ఆశీర్వచనం, ఆ గురుదేవుని యొక్క ఆ అయ్యప్ప ఆశీస్సులు మీరందరూ కూడా నాకు కూడా దీవించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరూ కూడా గురుస్వాములు దాంట్లో పాల్గొనవలసిందిగా కూడా.